గంగవరం మండలం చిన్నమనాయనపల్లి గ్రామంలో గత వారం వినాయక నిమజ్జనంలో మృతి చెందిన భార్గవ చరణ్ కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఆర్థిక సాయం అందజేశారు. రాష్ట్ర కార్యదర్శి కుమారస్వామి, జిల్లా ఉపాధ్యక్షులు రాజేంద్ర తదితరులు హాజరై వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి యాభై వేలు చొప్పున ఆర్థిక సహాయం అందజేసి సానుభూతి వ్యక్తం చేశారు. ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా మార్గదర్శకాలు రూపొందించేలా చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు.
సహాయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి ద్వారా యాభై వేల రూపాయలని ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. వారు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
చరణ్ నెక్స్ట్ పేరు చరణ్.
అలాగే చరణ్ వాళ్ళ మాతృమూర్తిని కూడా వచ్చి ఆర్థిక సహాయాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. వారికి కూడా ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి యొక్క ఆధ్వర్యంలో యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. వారిని స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
నా పేరు చిన్న కన్వకం.
మనకు ఈ కార్యక్రమంలో మన గ్రామ పెద్దలు చీనప్ప గారికి గణేష్ ఉత్సవ కండువాన్ని బహుమతిగా కోరుతున్నాం. అలాగే
ఈ ఈ కార్యక్రమం గ్రామ పెద్ద చిన్నప్ప గారు
గణేష్ ఉత్సవ గ్రామ పెద్ద సీనప్ప గారికి ఈ యొక్క పుస్తకాన్ని కూడా, గణేష్ ఉత్సవ పుస్తకాన్ని కూడా ఇవ్వవలసిందిగా రాష్ట్ర కార్యదర్శి గారిని కుమారస్వామి గారిని కోరుతున్నాం.
ఉండండి. ఈ కార్యక్రమం గురించి మన గ్రామ పెద్ద చిన్నప్ప గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతుందిగా.
వారిని కూడా
అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చరిత్రలో, మన గ్రామ చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా ఈసారి జరిగిన గణేష్ గణేశ నిమజ్జన కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకొని ప్రమాదవశాత్తు మరి ఇద్దరు తల్లుల కడుపు కోతకు కారణమైంది. ఈ సందర్భంగా అటువంటి వారిని ఎంతో కొంత ఆదుకోవాలనే సదుద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్సవ సమితి, గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో వారికి
గణేష్
ఒక ఒక్కో కుటుంబానికి యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించినందుకు నిజంగా వాళ్ళ గొప్ప మనసుకు గ్రామస్తులందరి తరపున ఈ కమిటీకి పేరు పేరున నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. అనుకోలేదు, ఇంకా పోయిన ప్రాణాలు తిరిగి మనము తెచ్చుకోలేము. వారికే కాదు, ఈ గ్రామస్తులకు అందరికీ కూడా ఒక బిడ్డలతో సమానంగా ఆ రోజు కూడా జరిగిన కార్యక్రమంలో నాలుగైదు రోజుల పాటు చాలా యాక్టివ్గా ఆ ఇద్దరు కూడా ఆ మనకు అభిషేకం ఫస్ట్ గణేష్ విగ్రహం మనం ప్రతిమను ఇక్కడ పెట్టి అభిషేకం చేసినప్పటి నుంచి కూడా చివరి రోజు నిమజ్జనం వరకు కూడా మధ్యలో జరిగినటువంటి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా వాళ్ళిద్దరూ కూడా ప్రధానమైనటువంటి పాత్ర, మెయిన్ రోల్ కూడా పోషించడం జరిగింది. మరి ఇంతమంది చూస్తూ ఉండగానే చెరువులో మరి అందులో నేను కూడా ఉన్నాను. అసలు ఏం మా మాటలు రాలేదు సార్ మాకు ఆడ జరిగిన పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ మరొకసారి మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి సభ్యులకు మరి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కానీ మనకు పిలిచిన వెంటనే మన విఆర్ గారు వెంటనే మనకు రావాలి. యాక్చువల్గా వచ్చి ఆర్డీఓ గారు రావాల్సింది ఉంది. మేడము జాయింట్ కలెక్టర్ ఆఫీస్లో పని ఒత్తిడితో మేడం గారు వెళ్ళారు. అదేవిధంగా మన తహసీల్దారు, మన గంగవరం తహసీల్దార్ కూడా రావాల్సింది. వారి ఆదేశానుసారం మనకు వెంటనే విఆర్ఓ గారికి మా మాట మన్నించి వెంటనే ఇక్కడికి రావడం వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ గణేష్ ఉత్సవ కమిటీ మన కుమారస్వామి గారు ఉదయమే అసలు తిరుపతి నుంచి బయలుదేరి మూడు రోజులుగా మీరు వెంటనే వాళ్ళకి ఈ ఆర్థిక సహాయం చేయాలా, మీరు వెంటనే ఆర్డీఓ గారిని కలండి, నిన్నట అంతా ఫుల్ ఒత్తిడి చేసి మన లోకల్గా మన జనార్దన్ గారు, రాజేంద్ర గారు వెంటనే ఆర్డీఓ గారిని కలవడం, సరే అని ఆర్డీఓ గారు సరే అది అనివార్య కారణాల వల్ల తిరుపతి చిత్తూరుకి వెళ్ళడం జరిగింది. కాబట్టి మన గ్రామ పెద్దకు అందరికీ కూడా ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి మీరంతా విజయవంతం చేసిన దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇదంతా మనం బయలుదేరాం.